పత్రికా మీడియా రంగాలు సమాజానికి అద్దంగా నిలుస్తుందని, నిష్పక్షపాతంగా, ధైర్యంగా, నిజాయితీతో ప్రజల సమస్యలను వెలుగులోకి తీసుకొచ్చే పాత్రికేయుల కృషి అసమానమని అంటూ సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పాత్రికేయులకు ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఆర్థిక, రాజకీయ, సామాజిక అంశాలను సమన్వయంతో ప్రజలకు అందించి సమాజం చైతన్యవంతం కావడానికి సహాయపడుతున్న పాత్రికేయులందరికీ మనస్ఫూర్తిగా పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నట్లు తెలిపారు. ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం నిరంతరం పగలనక రాత్రనక పనిచేస్తున్న పత్రికా విలేకరులకు ప్రజా సమస్యలపైనే కాకుండా వారి వారి కుటుంబ ఆయురారోగ్యాల పట్ల శ్రద్ధ తీసుకుని సంతోషంగా ఉండాలని ఆకాంక్షిస్తున్నట్లు ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ తెలిపారు.
అందరికీ నమస్కారం. ఇవాళ ప్రపంచ పత్రికా స్వేచ్ఛ దినోత్సవ దినోత్సవం సందర్భంగా నిజాన్ని నిర్భయంగా, నిజాయితీగా ప్రజల్లోకి వాళ్ళ గళం ద్వారా, అలాగే వాళ్ళ కలం ద్వారా ప్రజలకి వినిపిస్తూ, అలాగే ప్రజల్ని ఎంతో చైతన్యవంతం చేస్తున్న పత్రికా విలేకరులందరికీ కూడా మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ముఖ్యంగా జర్నలిస్టులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా మనకు చాలా సపోర్ట్ చేస్తూ, అలాగే ప్రజల సమస్యల్లో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మా దృష్టికి గాని, అలాగే అధికారుల దృష్టికి గాని తీసుకొచ్చి సమస్యల్ని తెలియజే, అలాగే వాటి పరిష్కారం కోసం మమ్మల్ని అప్రోచ్ అవుతూ, ముఖ్యంగా నాలాంటి కొత్త ఎమ్మెల్యేస్ అందరికీ కూడా, ముఖ్యంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో జర్నలిస్టులు అందరూ కూడా నాకు మొదటి నుంచి కూడా సపోర్ట్ చేస్తూ, ఉన్న సమస్యల్ని నా దృష్టికి తీసుకొస్తూ వాటిని పరిష్కారం చేసేందుకు వాళ్ళ వంతు వాళ్ళు కృషి చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా కూడా పత్రికా విలేకరులందరూ కూడా నిజాన్ని నిర్భయంగా రాస్తూ, ఆ ప్రజలకి సేవ చేస్తూ, ఇలాగే ఈ సేవని నాకు అలాగే ప్రజలందరికీ కూడా అందించాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.